ఓవరాల్గా చూడండి కోడిగుడ్డు పులుసు ఎలా ఉందో. ఇప్పుడైతే మనము వేడివేడిగా అన్నంలో తీసుకొని తిందామండి. హాయ్ అండి, welcome back to our channel Food on Village. ఈరోజు అయితే మనము కోడిగుడ్ల పులుసు మా అమ్మమ్మ style లో చేయబోతున్నామండి. మా అమ్మమ్మ ఇప్పుడు చనిపోయింది, కానీ బతుకున్నప్పుడు అయితే ఒక కోడిగుడ్ల పులుసు చేసేదండి. ఇప్పుడు నేను అట్లాగనే కోడిగుడ్ల పులుసు చేయబోతున్నా. మరి వీడియో ఎట్లుంటో వీడియో అయితే పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనము మరి కోడిగుడ్ల పులుసు చేద్దామండి. మరి ఎలా చేస్తున్నాం వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక 7 కోడిగుడ్లు తీసుకున్నాండి. ఒక కోడిగుడ్డు వలగొడతా. ఇవి 6 కోడిగుడ్లు అయితే ఫస్ట్ మనం నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకుందామండి. ఈ ఒక 4 మిరపకాయలు తీసుకున్నా, ఒక 3 చిన్న టమాటాలు, సారీ 3 చిన్న ఉల్లిగడ్డలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నా, 4 ఉల్లిగడ్డలు తీసుకున్నా అండి. ఓకే, నేనైతే ఇప్పుడు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకుందామండి. ఫస్ట్ మనం అయితే ఒక 6 కోడిగుడ్లు అయితే ఉడకబెడతాను నేను. ఒక కోడిగుడ్డు పక్క పెట్టిన కోడిగుడ్డు తర్వాత ఏం చేద్దాం చూద్దాం మన తర్వాత. నేనైతే ఒక నిమ్మకాయ అంతా చింతపండు అయితే నానేస్తానండి ఫస్ట్. ముందైతే నేను 4 మిరపకాయలు అయితే కోస్తానండి. 4 మిరపకాయలు కోసి పక్క అయితే పెట్టుకున్నాం ఫస్ట్ మనము. నేనైతే ఒక 4 ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తానండి చిన్న చిన్నవి. ఓవరాల్గా మనకైతే ఎగ్స్ అయితే ఉడికినాయండి. ఇప్పుడు ఎగ్స్ దించుకొని మనమైతే పొట్ట తీసి పక్క అయితే పెట్టుకుందాం ఫస్ట్. మనమైతే ఇప్పుడు కోడిగుడ్లు అయితే పక్క అయితే పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నేనైతే కూర అయితే వండడం అయితే స్టార్ట్ చేస్తాను. కోడిగుడ్లు పొట్ట తీసి పక్క అయితే పెట్టేసిన. ఇప్పుడు మనమైతే కూర వండడం స్టార్ట్ చేద్దామండి. నేనైతే గంజి అయితే పెట్టేస్తాను. ముందుగా ఆయిల్ అయితే వేస్తానండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ దాకా వేస్తాను ఆయిల్. కొన్ని తాలింపు గింజలు వేస్తానండి, కొద్దిగా జీలకర్ర, కొన్ని తాలింపు గింజలు వేసేస్తాను. తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేస్తానండి. తర్వాత మిర్చి వేస్తానండి. మనకైతే ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయండి. ఒక్క స్పూను అల్లం వేస్తానండి, అల్లం వెల్లుల్లి పేస్టు. కొద్దిగా పసుపు అయితే వేస్తానండి.
ఒక 3 స్పూన్ల దాకా కారం అయితే వేస్తానండి నేను. ఒక్క స్పూన్ ఉప్పు అయితే వేస్తాను, తక్కువ ఉంటే మనం తర్వాత చూసుకోవచ్చు. ఫస్ట్ ఒక గుడ్డు పక్క అయితే పెట్టినా కదండి, ఇది వెలగొట్టి ఇందులో పోద్దాం. ఇప్పుడు ఇందులో మనం చింతపండు అయితే పోసుకుందామండి. మనం చింతపండు చారు పక్క అయితే విసికి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడైతే పోసేస్తాను. కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తానండి. ఇప్పుడు మూత పెట్టేసి నేనైతే కొద్దిగా మంట అయితే గట్టిగా పెడతానండి. ఇప్పుడు అయితే మనము మూత చూసి చూద్దామండి. మనకైతే పులుసు అయితే మసులుతుంది. ఇప్పుడు మనం పొట్టు తీసి పక్క పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ అయితే వేసేద్దాం. ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ అయితే నేను వేసేస్తాను. కొద్దిగా చికెన్ మసాలా అయితే వేస్తానండి. ఓకే అండి, మనమైతే మూత అయితే పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత దించుకుంటే మనకైతే ఎగ్స్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాం మరి ఎట్లుంటుందో. మనకైతే ఓవరాల్గా కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో కోడిగుడ్డు పులుసు. మనకైతే వేడి వేడిగా కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చూద్దామండి. మరి అన్నంలో ఎలా ఉంటుందో చూద్దాం టేస్ట్ అయితే. ఓవరాల్గా చూడండి కోడిగుడ్డు పులుసు ఎలా ఉందో. ఇప్పుడైతే మనము వేడి వేడిగా అన్నంలో అయితే తీసుకొని తిందామండి. చింతపండు ఫ్లేవరు, ఆ ఉల్లిగడ్డ ఫ్రై అయినప్పుడు ఆ ఉల్లిగడ్డ ఫ్లేవర్ అనేది మనకైతే మంచిగా టేస్ట్ అయితే బాగుందండి.
చాలా టేస్టీ అవుతుందండి. మీరు కూడా కోడిగుడ్ల కూర ఎప్పటికీ ఒకలా కాకుండా ఇట్లా కోడిగుడ్ల పులుసు కూడా పెట్టుకుని తినండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంత అండి ఇవాళ రెసిపీ అవుతుంది. మళ్ళీ ఒక మంచి రెసిపీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.